నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను సూపర్ అండి. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మా ఊరు వచ్చేసాను. మీ మీ ప్లేసులకైతే మీరు వెళ్ళిపోయారా? అమ్మ వాళ్ళ ఇంటికి, ఫ్రెండ్స్ ఇళ్ళకి అలా కొంతమంది వెళ్ళి సెలబ్రేషన్ చేసుకుంటారు కదా ఈ సంక్రాంతిని. నేను కూడా మా పల్లెటూరు అయితే వచ్చేసాను. మా ఊరి పేరు సేరివెల్పూరు. ఇక్కడ ప్రతి సంక్రాంతికి రామయ్యని సీతమ్మ వారిని ఊరేగించుకుంటామండి. ప్రతి ఇంటికి వెళ్ళి గడప గడపకి రామయ్య సీతమ్మ అందరినీ ఆశీర్వదించుకుంటూ అలా ముందుకు వెళ్తే మేము నీళ్లు వారిపోసి కొబ్బరికాయలతోటి హారతులిచ్చి వాళ్ళని మమ్మల్ని ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. అలాగే ముందుకు వెళ్ళిపోతే చిన్న పిల్లలు, పిల్ల జల్ల అందరూ, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ ఒక చోట చేరి ఈ సంక్రాంతిని మరింత బాగా సెలబ్రేషన్ చేసుకుంటాము. ఇది ఒక సంవత్సరమే కాదండి, ప్రతి సంవత్సరం ఇలానే చేస్తూ ఉంటారు. నాకు ఊహ తెలియక ముందు నుంచి ఇలా జరుగుతూనే ఉంది. ఇది తరతరాలుగా మా ఊర్లో వస్తున్న ఆచారం. సంక్రాంతి రోజు మాత్రం ఇలా ఊరేగించుకుంటాము. పిల్లలైతే ట్రాక్టర్కి కూర్చొని మామూలు అలా చేయడం లేదండి. నేను మాత్రం ఏ సంవత్సరం మిస్ కాను తెలుసా. ఈ తంతు ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ టైంకి నేను ఎక్కడున్నా మా ఊరు ఖచ్చితంగా వచ్చే తీరుతాను. అదీ కాక మా నాన్న నా కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటాడు తెలుసా. మా అమ్మాయి ఇంకా రాలేదు, మా అమ్మాయి ఇంకా రాలేదని. ఆ నాన్న చూసారు కదా ఎలా పిలుస్తున్నాడో. నాన్న మేము అందరం కలిసి ఇలా ముందుకు వెళుతున్నాము రామయ్యని సీతమ్మ వారిని. కూర్చున్నాన్న. తర్వాత ఇలా ముందుకు వచ్చేస్తే నాగేంద్ర స్వామి గుడి ఉంటుందండి. అక్కడ రాయ రామయ్యని సీతమ్మను పటంలో పెట్టాం కదా. ఇక్కడ ముందుకు రాగానే నాగేంద్ర స్వామి గుడి దగ్గర శివుని పటం కూడా అదే ట్రాక్టర్లో పెట్టి ఊరే ఊరంతా ఊరేగిస్తాము. అలా తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ ఎక్కడ గుళ్ళో ఉండవలసిన పటాలు అక్కడ పెట్టేసి ఊరేగింపు అంతా పూర్తయిన తర్వాత ఇంకా ప్రసాదాలండి. ప్రసాదాల కోసం వెయిట్ చేస్తున్నాం అందరం కలిసి. దేవుణ్ణి మమ్మల్ని అందరినీ చల్లగా చూడయ్యా మళ్ళీ సంవత్సరం వరకు అని చెప్పి గట్టిగా మొక్కేసుకున్నారు. ఎంత కోలాహలంగా ఉంటుందంటే మామూలుగా ఉండదు మరి. ఇక్కడ మా నాన్న నేను ఇక్కడ నుంచి ఉన్నాము. మా ఊర్లో వాళ్ళందరూ గొప్పగా చేస్తారండి ఈ సంక్రాంతి పండుగని. ప్రసాదాలు అయితే పులిహోర ఇంకా రవ్వ కేసరి చేశారు. టేస్ట్ అయితే ఉందండి. మరి రాముల వారి ప్రసాదం అంటే మామూలుగా ఉంటుందా? మా ఊరి విగ్రహాలను చూస్తారా? చూసండి ఫ్రెండ్స్. రామయ్య, సీతమ్మ, లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వామి, వినాయకుడు ఇలా అయితే మా ఊరి రామాలయంలో ఉంటారన్నమాట ఆ విగ్రహాలు. ప్రసాదాలు పూర్తి చేసుకొని ఇంటికి వెళ్ళి మేమందరం భోంచేసాం. మరి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.